Rajanna Sircilla జిల్లా నుండి.
PERIYAR Q NEWS.
ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం 2014 నుండి మొదలైన పత్రికా స్వేచ్ఛ భాగంలో ప్రతి కార్యాలయంలో ప్రజా ఫిర్యాదు. మరి ముఖ్యంగా చూసుకున్నట్టయితే విద్యుత్ గురించి మనం ఎప్పుడు 28/10/2024 రోజున ఇచ్చిన దరఖాస్తు అండ్ ఫిర్యాదు శ్రీయుత గౌరవనీయులైన గంభీరావుపేట మండల విద్యుత్ ఏఈ గారికి వ్రాయినది ఏమనగా, దరఖాస్తుపై విషయం గ్రామాలలో వెంటనే అంటే ఈ వైర్లు లూజుగా వేలాడుతున్న అలాంటి వైర్ కలెక్షన్ కూడా టైట్గా బిగించి మరి విద్యుత్ను సౌకర్యాలు అందించాలి. అలాగే ఇండ్లపై నుండి విద్యుత్ తీగ వైర్లను తొలగించి ఇరువైపుల వారికి ఇబ్బంది కలగకుండా అందరికీ అంటే విద్యుత్ కలెక్షన్లు వీధి దీపాలు వెలిగించాలని చెప్పేసి. మరి ఇంకొకటి, ప్రతి గ్రామంలో నూతన కనెక్షన్లు పొందిన వారికి కరెంటు పోలు లేక మధ్యలో మధ్యలో అక్కడక్కడ మధ్యలో కట్టెల సపోర్టుతో ఇంటిలోకి కరెంటు సరఫరా చేసుకుంటున్నారు. అలాంటి వారికి వెంటనే కట్టెల సపోర్ట్ తీసేసి పోలు ఏర్పాటు చేయాలని చెప్పేసి. మరొకటి, ప్రతి గ్రామంలో హరితహారం భాగంలో నాటిన మొక్కలపై నుండి విద్యుత్ కనెక్షన్లు తీసేసి 10 మీటర్ల దూరం ఏర్పాటు చేయాలి. మరి ఇంకోటి, మారుమూల గ్రామాలలో ప్రమాదకరంగా మారిన కరెంటు పోళ్లతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వెంటనే స్పందించి డ్యామేజ్ అయినటువంటి పోళ్లను తీసేసి నూతన పోలు ఏర్పాటు చేయాలని చెప్పేసి మనం అడగడం జరిగింది. ఈ దరఖాస్తుపై స్పందించి వెంటనే ప్రజలకు మెరుగైన విద్యుత్ వెలుగు ఇవ్వాలని, అలాగే సౌకర్యాలను కల్పించాలని చెప్పేసి మనం అన్నాం. ప్లస్ ప్రత్యేకంగా మనకు రిసీవ్డ్ కాపీ కూడా ఇచ్చిండ్రు. మరి ఎప్పుడు 28/10/2014 రోజున ఇచ్చిన రిసీవ్డ్ కాపీకి మరి దాదాపైన మనం ఇప్పటివరకు సంవత్సరం అవుతుంది తిరిగి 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 అలసిపోయి, అలాగే విద్యుత్ సరఫరా పైన ప్రత్యేకంగా ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, అలాగే ప్రమాదకరమైనటువంటి కరెంటు పోలు, అలాంటి సమస్యలు ఎదుర్కొంటున్న గ్రామ ప్రజలు ఎంతోమంది భయపడుతూ భయభ్రాంతులకు గురవుతూ, అంటే వర్షాకాలంలో కావచ్చు, ఇంకేదైనా ఇంకా ఇతర ఇతర సమస్యలు, పెద్ద ఎత్తున సమస్యలు, కరెంటు సమస్యలు ముఖ్యంగా. మరి గంభీరావుపేట మండలంలో అధికారుల నిర్లక్ష్యం, విద్యుత్ సరఫరా అంటే అలాంటి సరఫరా పైన అధికారుల నిర్లక్ష్యమే మరి ప్రజలకు మరి ఇలాంటి పరిస్థితి ఎదురవుతుంది. కాబట్టి మనం ఫిర్యాదు చేసినాం, పేపరు పెన్ను ఫిర్యాదు. మరి అలాంటి ఫిర్యాదు చేస్తే ఇలాంటి ఫిర్యాదు, ప్రజా ఫిర్యాదులు ఎన్నో ఫిర్యాదు, వందల ఫిర్యాదులు వచ్చినాయి కావచ్చు, వేల ఫిర్యాదులు వచ్చినాయి కావచ్చు, ఏ ఒక్క ఫిర్యాదు పరిష్కారం కాలేదు. ఎందుకంటే ఎందుకు అవుతుంది? ప్రజలు అమాయకులు కదా, ప్రజలు పేద ప్రజలు కదా. అలాంటి పేద ప్రజలకు ఎందుకు చేస్తారు? భయపెడతారు, బెదిరిస్తారు, అవుతుంది పో అంటారు. హిందీ అంటే పవర్, అలాంటి పవరు ప్రజలను భయపెడుతుంది. పవరు అనేది వెలుగులు ఇవ్వాలి గుడిసెల్లో, ఇంటిలో, కానీ అలాంటి పవర్తో ప్రజలను భయపెడుతున్నారు. అది పవరు అంటే రెండు రకాలు ఉంటుంది. మరి ఏ పవరుతో ప్రజలను బెదిరిస్తున్నారు, ప్రజలు ఇష్టం వచ్చినట్టుగా. మరి చట్టం ఏ రకంగా మరి చూద్దాం. ఇప్పటికైనా స్పందించి మరి ఈ ఫిర్యాదు పైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు, మరి ఈ ఫిర్యాదు పైన ఇంకా మనకు ఎలాంటి సమాచారం అందిస్తారు, మరి ఈ ఫిర్యాదు కార్యాలయంలో ఉందా?
మనం ఒకటే మాట్లాడుతున్నాం, అసలు నేను చేసిన ఫిర్యాదు గంభీరావుపేట విద్యుత్ కార్యాలయంలో అసలు ఈ ఫిర్యాదు ఉందా? రిసీవ్డ్ కాపీ అయితే ఇచ్చిండ్రు, తీసుకున్నా. ఇది 28 10వ నెల 2024 రోజున నాకైతే ఒక రిసీవ్డ్ కాపీ అయితే ఇచ్చిండ్రు, ఏఈ గారు సంతకం పెట్టిండ్రు, ఇచ్చిండ్రు. మరి ఈ ఫిర్యాదు కార్యాలయంలో ఉందా తెలుసుకుందాం, ఆర్టీఐ ప్రకారంగా తెలుసుకుందాం, అధికారిని అడిగి తెలుసుకుందాం, అలాగే జిల్లా విద్యుత్ శాఖ అధికారులను కూడా తెలుసుకుందాం. మరి ఫిర్యాదు, ప్రజా ఫిర్యాదు ఉందా లేదా, మరి ఇలాంటి ఫిర్యాదులు మరి ఇంకెన్ని వచ్చినాయి, ఎలాంటి సమస్యకు పరిష్కారం జరిగింది అనేది కూడా తెలుసుకుందాం. చూద్దాం మరింత సమాచారంతో చూస్తున్నాం. మరి ఎందుకంటే అధికారుల నిర్లక్ష్యమే ప్రజలకు తీవ్ర ఇబ్బందులు, అలాగే అభివృద్ధికి ఖాయం.
జై తెలంగాణ, జై జై తెలంగాణ.